అన్నయ్య, రా అన్నయ్య, రా రా అన్నయ్య. తలుపు తెరవండి doctor, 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 నా అన్నయ్యని కాపాడండి డాక్టర్, నా అన్నయ్యని కాపాడండి ప్లీజ్ డాక్టర్, మా అన్నయ్యని కాపాడండి ప్లీజ్ డాక్టర్.
ఎవరు? ఎవరయ్యా మీరు? ఎవరయ్యా మీరు? హాస్పిటల్కి తీసుకురాకుండా ఇక్కడి ఎందుకు తీసుకొస్తున్నారు పేషెంట్స్ని? ఏయ్ ఆగండి అయ్యా, ఇదిగో ఆగండి.
అన్నయ్య, అన్నయ్య ఎలా పడుకోండి
Who are you? నేను చెప్తూ ఉంటే మీరు లోపలికి వచ్చేస్తున్నారేంటి?
డాక్టర్, డాక్టర్, నా అన్నయ్యని కాపాడండి డాక్టర్,
ఒక్క నిమిషం ఉండమ్మా, నేను చూస్తాను.
డాక్టర్ బ్లడ్ ఎక్కువ,
ఆగు, కంగారు పడుకు, ఆగు, చూస్తున్నా.
ఎలాగైనా కాపాడండి డాక్టర్. నా అన్నయ్య డాక్టర్, మా అన్నయ్యని ఎలాగైనా మీరు కాపాడాలి డాక్టర్.
నేను చెప్పేది కాస్త వినండి. ఆయన పల్స్ రేట్ తగ్గుతూ వస్తోంది. ఆయన్ని కాపాడడం నిజంగా చాలా కష్టం.
అలా అనకూడదు, కాపాడండి.
ఆయన్ని ఇక్కడ పెట్టుకొని నేను కాపాడలేనయ్యా.
యో యో చెప్తే వినవా?
ఏయ్ వదులు నన్ను, చెప్పేది విను.
నా అన్నయ్యని కాపాడాలి, నా అన్నయ్యని ఎలాగైనా నువ్వు ఇక్కడే కాపాడి తీరాలి. నా అన్నయ్య ఇప్పుడు బతుకు ఉండాలి, నా అన్నయ్యని కాపాడాలి, నా అన్నయ్యని కాపాడు.
ఆయన్ని ఇక్కడ పెట్టుకొని నేనేమి చేయలేను.
ఒర్రే డాక్టర్, నా అన్నయ్యని కాపాడు, లేకపోతే లేకపోతే నీ కొడుకుని చంపేస్తాను.
ఏ వాడినేం చేసేయకు, నువ్వేం చేయాలో చెప్పు, నేను చేసేస్తాను.
కూర్చోరా, కూర్చోరా, అక్కడ కూర్చో, కూర్చోరా. డాక్టర్ తొందరగా మా అన్నయ్యని కాపాడు, కాపాడు, శీఘ్రం వెళ్ళు. అన్నయ్య భయపడకు, భయపడకు, నేనున్నాను కదా, డాక్టర్ ఇంట్లోనే ఉన్నా, భయపడకు అన్నయ్య. డాక్టర్ తొందరగా నా అన్నయ్యకి ఏంటో చూడు.
ఇదిగో చూడవయ్యా, ఆయన బాడీలో మొత్తం డ్రగ్స్ కలిసిపోయింది. ఇంట్లో పెట్టుకొని ఆయన కాపాడడం అనేది చాలా చాలా కష్టం. దయచేసి ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళిపో బాబు.
నా అన్నయ్యని ఎలాగైనా కాపాడండి డాక్టర్, లేకపోతే నిన్ను, నీ కొడుకు, నీ ఇంట్లో ఉన్న అందరినీ నేను చంపేస్తాను డాక్టర్. నేను చెప్పానంటే అది తప్పకుండా చేస్తాను. నా అన్నయ్య నాకు కావాలి, నా అన్నయ్యని నువ్వు కాపాడి తీరాలి, తీరాలి అంతే.
ఇలా చూడు బాబు, ఇతని ప్రాణాల్ని మనం కాపాడాలంటే ఒకే ఒక ఛాన్సే ఉంది. హార్ట్లో డైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తే ఒకవేళ అతను బతికినా బతకొచ్చు.
అదంతా నాకు తెలీదు, నీ కొడుకు కావాలా వద్దా చెప్పు, తొందరగా తొందరగా డాక్టర్.
మీరా వచ్చి ఇతని కాళ్ళను పట్టుకోండి. అశోక్, నువ్వు వచ్చి అతని చేతులు పట్టుకో.
అన్నయ్య, డ్రగ్ ఎక్కువగా యూజ్ చేయకూడదని చెప్పాను కదా, ఈ పాటికి చనిపోయి ఉంటావు.
ఏయ్, నేను సావన్రా, ఎన్నిసార్లు ఇలా చేశాను.
ఇలా చూడు బాబు, నీకు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే నేను ఇప్పుడు చేశాను. పక్కనే ఉన్న హాస్పిటల్కి వెళ్ళి ఒక మంచి ట్రీట్మెంట్ తీసుకోండి.
ఏయ్, నేను సావన్రా, నువ్వు పోవయ్యా.
అన్నయ్య, వాడు నిన్ను కాపాడిన డాక్టర్. రా అన్నయ్య.
ఇలా చూడు బాబు, నేను చెప్పేది బాగా విను. నీకు ఫస్ట్ ఎయిడ్ మాత్రమే నేను చేశాను. నువ్వు ఎలాగైనా త్వరగా ఇక్కడి నుంచి.
ఏయ్, లాగిపెడిదంతే నువ్వు పో.
ఏయ్
రే రే రే
ఏయ్
వద్దన్నయ్య.
అశోక్,
ఏయ్ తమ్ముడు
ఏయ్
వద్దురా,
తమ్ముడు వెళ్ళు.
వదలరా, చెయ్యి
ఒరే
నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి,
వదలరా,
అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య
వద్దురా.
చెయ్యి వదలరా,
వద్దన్నయ్య,
ఏ ఆగండి.
చెప్పేది.
అశోక్
చెప్తే వినన్నయ్య, విను.
అశోక్ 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 అశోక్.
రా అన్నయ్య.
ఏయ్, నువ్వెందుకురా ముఖం అలా పెట్టుకున్నావు?
లేదు, అనవసరంగా ఆ అబ్బాయిని నువ్వు చంపావన్నయ్య.
ఏయ్, ఇదంతా ఏరా సీరియస్గా తీసుకుంటున్నావు? ఆడికి సావాలనుంది చచ్చాడు. ఛ, ఇది పోయి పెద్దగా తీసుకుంటున్నావు నువ్వు. నీ వీడియోయే చూస్తూ ఉన్నానే. ఏమి స్టెచ్చర్, ఎంత అందంగా ఉన్నావే. నేను ఎంతమందినో చూశాను, కానీ నీలాగా నేను పిలిచినప్పుడల్లా నువ్వు రావాలే. నేను కావలసినప్పుడంతా నువ్వు రావాలే, అలాగేనా? లేదని అనుకో. ఏంటన్నట్టు చెప్తున్నారు, ఎంఎం అని చెప్తున్నారు. ఇదంతా నాకు తెలీదు. అయినా నేను ఎప్పుడెప్పుడు పిలుస్తున్నానో అప్పుడప్పుడు నువ్వు వచ్చి వెళ్ళాలి, తప్పక రావాలి. హలో ఎంబీబీఎస్, ఏంటి చేస్తున్నావు? నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నావా? హలో, ప్రాణమే కదయ్యా, అది ఎలాగైనా పోతుంది. నీ కొడుకును చంపింది నన్ను అనుకుంటున్నావు, నన్ను కాపాడింది నీ మిస్టేక్. ఏయ్, నేను ప్రాణంతో ఉన్నంత వరకు హత్యలు చేస్తూనే ఉంటాను. ఏయ్, నీ కొడుకును చంపింది నువ్వే.
అన్నయ్య, మీరు లోపల కూర్చోండి, నేనేంటో చూసి వస్తాను.
అలాగే.
రేయ్ రారా బయటికి, రారా బయటికి రా.
ఎవర్రా మీరు? ఎవర్రా మీరు? రేయ్ నన్ను వదలండి రా. ఎవరు మీరు?
నీ మేనమామ. రారా. సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నావా? ఏంట్రా చూడడానికి బాగున్నావు కదా, మీ వెనకాలే అందరు అమ్మాయిలు తిరుగుతున్నారు కదా, నువ్వు ఎందుకు ఆ అమ్మాయిని చూస్తున్నావు? పెద్ద అన్నయ్య చెల్లుడా అది, పెద్ద చోటు, అక్కడ చేయి పెట్టకూడదు. వద్దు వదిలే.
సార్, ఐదు సంవత్సరాలుగా సిన్సియర్గా లవ్ చేస్తున్నాను సార్.
ఏంటి సిన్సియర్గా లవ్ చేస్తున్నావా? ఏంట్రా నేను ఏం చెప్తున్నాను ఇప్పుడు? నేను సీరియస్గానే చెప్తున్నాను. ప్రేమిస్తే ప్రాణం పోతాయి. నువ్వు మంచి అబ్బాయి, నేను చెప్తే నువ్వు వింటావు. పో నాన్న, పో పో. అనయ్య అంతా చెప్పాను, వాడు ఆ అమ్మాయిని వదిలేస్తాడు, మీరేం బాధపడకండి.
మీరు ఎంత బెదిరించినా నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. మీరేం చేస్తారో చేసుకోండి.
ఓ రేయ్, ఎంత మర్యాదగా మాట మాటకి చెప్పాను, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నావు నువ్వు. అన్నయ్య.
చెప్పు గురు.
ఎంతో చెప్పి చూశాను, కానీ వాడు వినలేదు, అందుకే వేసాను.
నాకు కావాల్సింది కూడా అదే గురు.
సరే ఓకే అన్నయ్య. ఏ లేట్ అయిందిరా.